Hi, hello, welcome again and welcome back to Being Suchi. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఇవాళ మీరు వ్లాగ్ చూడరు. మా అమ్మాయితో నేను ఎలా టైం స్పెండ్ చేస్తాను యూజువల్గా ఇంట్లో అన్నది, ఆ పర్టికులర్ డే అనుకోకుండా జరిగిన ఈవెంట్స్ని నేను రికార్డ్ చేశాను. కపుల్ ఆఫ్ ఈవెంట్స్ చూసేయండి. ఈరోజు ప్రణవ్య ఏం చేయబోతోంది? డర్టీ హ్యాండ్స్తో dirty lemon juice, right?
No.
No?
Clean lemon juice.
pay క్లీనా? So నేను చేయబోతుంటే వచ్చింది, అందుకని నేను వేస్తే కూడా షుగర్ ఆఫ్ చే ఆఫ్ ఆఫ్ అంటే ఆపేసాను.
అమ్మా.
చేయి పెట్టకు, కప్తోనే వే. సో ఎంత షుగర్ వేసుకోవచ్చు? ఎంతైనా వేసుకోవచ్చా? టేస్ట్కి సరిపడినంత షుగరు.
అమ్మ, ఏంటంత కదా?
అంత పెట్టకపోతే ఎలాగమ్మా? ఇంకా కొంచెం టేస్ట్ రాదు ఎక్కువ షుగర్ వేసుకోకపోతే.
టేస్ట్ రాదు.
సమ్మర్లో ఎందుకు తాగాలి మనము lemon juice?
It's healthy.
Healthy. మరి షుగర్ వేసాం, అది హెల్దీ అంతనా? వెయ్యి, ఆ స్పూన్తో వెయ్యి. అలా వేస్తే తెలియదు నాన్న, నేను తీసిస్తాను, నువ్వు వెయ్యి. చిన్న పాప చిన్న చిన్నగా తీస్తుంది. అరే వే నాన్న. సాల్ట్స్. Okay, great. ఆ స్పూన్ మళ్ళీ ఇందులో పెట్టకు. You
Silly me.
Silly you.
క్లేతో కూడా చేయొచ్చు అది.
చేసి ఇక్కడ తల తగులుతుంది కబోర్డ్, జాగ్రత్త. ఒంగో. స్టూల్ దిగమ్మా, నువ్వు ఆల్రెడీ టాల్ ఉంటావు, ఇంకా స్టూల్ ఎందుకు? లెమన్ స్క్వీజ్ కూడా ప్రణవ్యానే చేస్తానండి.
ఇలా కదమ్మా, ఇలానా?
చేయి నాన్న. అలాగే నాన్న, నీకు వచ్చు కదా, పీపీ టూలో నేర్చుకున్నావు కదా స్కూల్లో.
First class,
first class చేయలే, బిజీగా ఉన్నావు, ఎప్పుడు చదువుకోవడం ఆడుకోవడం.
second class.
You need lot of energy. A A A ఊ wow.
Squeezy and lemony. Lemony. Oh, we have some only left.
నేను హెల్ప్ చేస్తా ఇంకా. సో మంచిగా పిన్ ప్రెస్ చేయి. ఏ squeeze squeeze squeezy squeezy lemony juicy.
Lemon squeeze.
చాలు,
అయిపోయింది జ్యూస్.
అయిపోయింది juice. One more last one last lemon చెక్క బై ప్రెస్సింగ్ బై ప్రణవ్య అనాలా? ప్రెస్ చేయనా?
Bloody.
Ready, go. Great job, great job. కింద పోసేసావు. Lemon is expensive.
I need it's need it's more.
సో మంచిగా పిన్ ప్రెస్ చేయి. ఏ squeeze squeeze squeezy squeezy lemony juicy. చాలు.
అయిపోయింది జ్యూస్.
అయిపోయింది juice. One more last one last lemon చెక్క బై ప్రెస్సింగ్ బై ప్రణవ్య అనాలా? ప్రెస్ చేయనా?
Ready.
Ready, go. Great job, great job. కింద పోసేసావు. Lemon is expensive.
I need it's need it's more.
So ఇంట్లో పిల్లలు సమ్మర్కి పాపం ఎక్కడికి వెళ్ళలేరు కదా. వా ఎవరి కిడ్స్కి వాళ్ళ రొటీన్ వాళ్ళకు ఉంటుంది. అది డిస్టర్బ్ చేస్తూ ఆడుకోవడానికి రమ్మని మనము చెప్పలేము. అందుకని చక్కగా తలుపులన్నీ వేసేస్తే నా వెనకాలే వైఫై లాగా తిరుగుతూ ఉంటుంది. మనం విసుక్కుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? నేను విసుక్కోను అని ఏం చెప్పట్లేదు, కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ నేను వంటింట్లో ఉంటే అది కూడా పిచ్చి అయిపోతుంటుంది. ఈ పర్టిక్యులర్ డే నేను అనుకోకుండా రికార్డ్ చేశాను. లెమన్ జ్యూస్ చేసుకుంటున్నాను నేను. మామూలుగా ఎంత తాగినా తాగాలనిపిస్తుంటే చల్లగా అలాగా, సరే లెమన్ జ్యూస్ చేసి పెట్టుకుందామని, అమ్మ నేను చేస్తానమ్మా అని వచ్చింది పాపం. సరే నో చెప్పడం ఎందుకు అని చెప్పి ఫస్ట్ అయితే రిలక్టెంట్గానే ఉన్నా, తర్వాత చేయించా. నో ఫైర్ కుకింగ్ అలవాటు చేసేద్దాంలే, సెవెన్ ఇయర్స్ వస్తాయి రేపు జూన్ థర్టీన్త్కి, ఏం పర్వాలేదు అని. సో దానికి ఎక్స్పీరియన్స్ ఉంది. యూకేజీలో లెమనేడ్ డే అని ఇలాగ వాళ్ళు ఏదో చేసుకునేవాళ్ళు. కాకపోతే ఎంతెంత వేయాలో ఈ ఏజ్లో తెలియదు కదా, ర్యాండమ్గా నాతో పాటు చేసింది. సో ఇంకా ఈ వీడియోలో మీరు మా ఆర్ట్ వర్క్ కూడా చూస్తారు, చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. సో బోర్ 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 అంటుంటే నేను ఆ మధ్య ఇన్స్టాగ్రామ్లో బెండకాయ యూస్ చేసి ఒక క్రాఫ్ట్ చేయడం చూసాము. సో దాన్ని నేను సేవ్ చేసి ఉంచా. ఇవాళ మా అమ్మాయికి చూపిస్తే చేస్తాను అంది. కాకపోతే అది మోనోక్రోమ్ అంటే సింగిల్ కలర్తో చేశారు. ఇక్కడ ఇది మల్టిపుల్ కలర్స్ యూస్ చేసి చేసుకుంటాను అంది. మనం ఏంటి అంటే ఫ్రీ హ్యాండ్ వాళ్ళకి ఇచ్చేయాలి, వదిలేయాలి వాళ్ళకి నచ్చింది చేసుకోవడానికి. సో ఫస్ట్ ఏం చేయాలి ప్రణవ్య?
ఈ బెండకాయ కట్ చేయాలి.
ఎక్కడ కట్ చేయాలి?
ఇక్కడ.
ఈ హెడ్ ఆఫ్ the, ఆగు, నేను sharp objects no,
Only scissors, okay?
నేను కట్ చేస్తాను. నేను త్రీ సెక్షన్స్ కట్ చేసి ఇచ్చాను. సో తను ఇటు సైడ్ యూస్ చేయొచ్చు, ఇట్లా అయినా యూస్ చేయొచ్చు అన్నట్లు, లేదా దీంతో చిన్న బడ్స్ లాగా కూడా వేయొచ్చు.
Earbud కూడా.
అండ్ మనకి డాట్స్ పెట్టుకోవడానికి పెయింట్ బ్రష్ కానీ కంఫర్టబుల్గా ఇలాంటి ఒక క్యూటిప్ ఇయర్ బడ్ ఉన్న మనకి చాలు, పోలెన్ పుప్పొడి వేసుకోవడానికి. ఓకే, నువ్వు వీడియో చూసావా ఇందాక థరోగా? ఎలా చేయాలో తెలుసా? ఓకే, నువ్వు చెయ్యి. ఏం చేస్తావు? ఈ కలర్తో ఏం పెట్టాలి సెంటర్లో?
డాట్. ఏదైనా కలర్తో చేయొచ్చు.
ఇంకా దీనికి వాటర్ అక్కర్లేదు. కలర్స్ తీసుకొని
ఫస్ట్ రెడ్.
యూజ్ చేస్తా.
No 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 water mixing please తల్లి. ఆహా, కప్లోకి తీస్ ఉంది కదా, ఇలా డి
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్ తీ. పేపర్ ఎగరకుండా నేను ఫింగర్ పెడతాను. స్టెమ్స్ పెట్టడానికి ఈజీగా ఉండాలి, నీట్గా చేయమ్మా.
మార్కెట్
ప్రేమ జలపాతం బాగా రావట్లే,
ఈ బెండకాయ బాగా రావట్లే
వదిలే.
బాయ్.
ఇక్కడ బాగా వచ్చింది. సో కొంచెం ఉండు చెప్తా.
It's like a fa- it looks like the farmer's garden.
Really
Yep, Raitu's garden. Looks like it looks like um, Amma.
That's okay నాన్న, నువ్వు ఇంట్లో టైం పాస్కే కదా, ఇదేం కాంపిటీషన్ కాదు కదా.
Hmm.
ఇలా చూడు, నీకు ఐడియా ఇస్తాను. From here you can connect like this.
No, God, God, garland వద్దు.
Garland కాదు, స్టెమ్లో నుంచి స్టెమ్కి, స్టెమ్లో నుంచి స్టెమ్కి అలా వచ్చినట్టు ఉంటుంది. It's not a garland.
But garland, it looks like a garland.
ఈ దీనికి ఇది జాయిన్ చేయొచ్చు, దీన్ని ఇట్లా జాయిన్ చేయొచ్చు. వాళ్ళు అలాగే చేశారు ఇన్స్టాగ్రామ్లో.
Instagram adi. Wow, it looks like a flower garden.
Bouquet bouquet.
Okay, లేకపోతే ఇలా పెద్దామా బొకేకి?
I forgot. So Pranavya ఈ ఫిల్లింగ్ చేసే లోపు నేను ఇలా ఒక కప్ తీసుకుని దీన్ని ఏం చేయబోతున్నాను ప్రణవ్య, హాఫ్కి కట్ చేస్తాను. సో that ఇది ఇక్కడ ఒక బోకే లాగా బేస్ తయారవుతుంది.
అమ్మ మరి గ్లూ
ఓకే, ఇంట్లో అస్సలు గ్లూ లేదా? I can decide something, don't worry.
ఇదాంట దివ్యోత్సవం తిరుమలేసుని దాంట దివ్యోత్సవం తిలకించు ఆహితుని నేత్రోత్సవం బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. ఈషాద్రి పాడతావా? ఇది పో ఇది పెడుతూ పాడు చుక్కలు.
అమ్మ
ఈషాద్రి అమ్మ చూసావా, వన్ జాబ్ చేస్తూ సింగ్ చేయొచ్చు, ప్రాక్టీస్ అవుతుంది నీకు. ఈషాద్రి, ఓ సారీ నాన్న, you sing అయితే.
స్టాప్ అమ్మ ప్లీజ్.
ఈశాదివాసిని కేశవాహన సేవ, కంసవైని జనుగు హంసవాహన సేవ. ఈశాదివాసునికి కేశవాహన సేవ, కంసవైని జనుగు హంసవాహన సేవ. తలని కాంచులనకు
చంద్రకాంతుల ధరకు చంద్ర ప్రభల సేవ.
చంద్ర సేవ, అంజనాద్రీసునికి హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రహ్మాండ నాయక్.
బ్రహ్మాండ నాయకుని.
అమ్మ మళ్ళీ పాడాలి కదా సాటర్డే.
ఆహా, ఇప్పుడు సెకండ్ రథ గణరథోత్సవ సేవ అప్పుడు తరణి గాసినది వస్తుంది.
సరే సరే.
ఉమ్.
ఏం నెక్స్ట్?
నువ్వు చెప్పు.
నాకు మర్చిపోయి. గరుడాదివాసునికి గరుడ వాహన సేవ, విశ్వవు రూపునికిదే అశ్వహన సేవ.
విష్
గరు గరుడాదివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ. తరణి కాంచులనకు
తరణి గాంచిన ధరకు గజవాహనపు సేవ.
తరణి కాంచులను గజవాహన సేవ. పవనా తలని కాంచు హక్కు
ధరణి కాసిన ధరకు గజవాహనపు సేవ.
గజవాహనపు సేవ. ధరణి కాంచులనకు గజ హనపు సేవ. భవన భవనాదినాథ గజోత్సవ సేవ.
భవనాదినాథునకు గణరథోత్సవ సేవ.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
ఫ్యాంటాస్టిక్, నీకు గుర్తుంది సాంగ్.
అమ్మ నెక్స్ట్ వేదంలో పాడమ్మా.
అలాగే, that's okay,
అమ్మ vampire bite. It's okay అమ్మ, పెయిన్ Pain కదా అమ్మ.
it's okay.
వేదంలో పాడమా.
పాడు నాన్న.
వేదము నువ్వు కూడా పాడు.
అలాగే.
వే వేదములే నీ నివాసమట విమలన సింహ
వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదా ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ.
నమో నమో
వేదములే నీ నివాసమట
వేదములే నీ నివాసమట విమల నారసింహ
విమల నారసింహ, విమల నారసింహ.
విమల నారసింహ
ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన, ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన.
రమాదినాయక నగ సారీ, నారాయణ రమాదినాయక నగధర నరసింహ.
నారాయణ
పెట్టినా అక్కడ డాట్స్.
నీరు
పంబు ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు. ఈ రీతి
విక్రమాకృతి
నేచితి నరసింహ వేదములే నీ నివాస
నివాసమత విమల నారసింహ.
విమల నారసింహ, విమల నారసింహ. నెక్స్ట్.
గోవింద గుణ గుణరహిత
కోటి సూర్య తేజ. ఇది డ్రై అవ్వని మనం కప్పుకి పెయింట్ వేద్దాం ఇప్పుడు. అది తీసే నాన్న. ఉమ్. గోవింద గుణ గుణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష శిఖనక నరసింహ. గోవింద గుణ గుణరహిత కోటి సూర్య తేజ శ్రీవల్లభ పురాణ పురుష శిఖనక నరసింహ.
దేవానితు బ్రహ్మాదుల
తెలియనలవి కాదు. ఆ, మరే ఉమ్, తర్వాత ఏం పాడాలి మరి?
మట్టి.
మర్చిపోయా. గ- గోవింద గుణ గుణరహిత కోటి సూర్య తేజ.
అమ్మ, అప్పుడు అప్పుడు
ప్రహ్లాదుని అది వస్తుంది.
అమ్మ, క్షీరమారమ కాదా?
ఆ. ఏమో, నువ్వు చెప్పు, నాకు గుర్తు రావట్లేదు. భావింపగా ప్రహ్లాదునెదుట అది.
కాదు, థర్డ్ వన్.
శ్రీరమ రమాదినాయక శిఖనక నరసింహ.
క్షీరమానమాన.
అది కాదు కదా, పోనీలే, నాకు తర్వాత గుర్తొచ్చి చెప్తాను. భావింపగా ప్రహ్లాదునెదుట పరగితి నరసింహ.
అమ్మ, వేరే సాంగ్ పాడమ్మా, వద్దులే, అది వేదం.
అయ్యో, వేదంలో నీకు బావచ్చు కదా.
మరి థర్డ్.
ఘోర పాతక నిరుహరణ కాకుండా దా ఇంకోటి దాస పరికర సులభ తన నేత్ర దాస పరికర సులభ తపన చంద్ర నేత్ర. తర్వాత.
అమ్మ.
ఈ గ్లూ యూస్ చేసి కప్ని ఇక్కడ మేము స్టిక్ చేసాం. It will take little time.
అండ్ ఇది ఇందులో కొంచెం ఓకేనా పండు?
ఓకే.
ఆగు, కదపకు, మంచిగా డ్రై అవ్వాలి.
హైలైటర్స్తో రాస్తా.
ఏంటి రాస్తావు నాన్న?
ఇది highlighters.
Save earth అలా రాస్తావా లేకపోతే ఏంటి రాస్తావు?
God and Pranavya loves trees.
God and Pranavya loves trees.
See, I like God. Okay, ఇక్కడ కింద రాసే స్పేస్ లేదండి.
ఓకే, నీట్గా తిచ్చే వేరే పెన్ పెట్టి.
ఏం కావాలమ్మా? అమ్మ, next God who loves trees రాసా ప్లీజ్.
ఉండు, అదొద్దులే, ఆగిపో.
నాకు గాడ్ ఇష్టం. ఏ వానికి.
బ్రహ్మాదులకు అయితే మా బెండకాయ బొకే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు క్రాఫ్ట్స్ ఎక్కువ చూస్తే మీకు బోలెడు సజెషన్స్ వస్తూ ఉంటాయి. ఇలాగ ఈ సమ్మర్లో కిడ్స్తో చేయించవచ్చు. That's all for today. చాలా రాగా, రియలిస్టిక్గా మా ఇంట్లో మేము ఎలా మా అమ్మాయితో ఉన్నానో, ఎలాగా ఎంజాయ్ చేస్తున్నామో ఈ వెకేషన్ని చిన్నగా షేర్ చేసుకున్నాను. రెగ్యులర్ డైలీ తిన్నా పడుకున్నా అనే వ్లాగ్స్ కాకుండా.